Hi, hello, నమస్తే, welcome to MS Properties. Hello friends, మీరు చూస్తున్నారండి మనకి మల్లాపూర్లో వచ్చిన డూప్లెక్స్ హౌస్ సేల్కి వచ్చిందండి. చూడండి ఫ్రెండ్స్, ఇల్లు మొత్తం చాలా బాగుందండి. వెస్ట్ ఫేసింగ్లో ఉంది, వన్ థర్టీ త్రీ స్క్వేర్ యార్డ్స్లో ఉందండి. చూడండి ఫ్రెండ్స్, ఇల్లు మాత్రం చాలా సూపర్గా ఉంది. చుట్టుపక్కల నాచారం, మల్లాపూర్ చుట్టుపక్కల ఇల్లు చూసే వారి కోసం ఇల్లు పెడుతున్నామండి. చూడండి, ఇల్లు మొత్తం చాలా బాగుందండి. ఇది వచ్చేసి మనకి రోడ్డు ఫేస్ కూడా ఇరవై అరవై సైజులో ఉందండి. ఇది రోడ్డు వచ్చి thirty feet road అండి. చూడండి, మంచి లొకేషన్ ఏరియా, మంచి ప్రైమ్ లొకేషను. చుట్టుపక్కల మొత్తం ఇల్లులు, అపార్ట్మెంట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా బాగుంది, ఇల్లు మొత్తం చాలా బాగుందండి. కింద మొత్తం ఇదంతా కార్ పార్కింగ్ ఏరియా. చూడండి ఫ్రెండ్స్, క్వాలిటీ క్వాలిటీ టైల్స్ వేయటం జరిగింది. ఇల్లు మొత్తం చాలా బ్రాండెడ్గా ఉందండి. ఇల్లు మొత్తం సూపర్గా ఉండదు. ఇది వచ్చేసి మనకి సూపర్గా ఉందండి. ఇది మొత్తం స్టెప్స్ కింద వాష్ వేయటం కూడా జరిగిందండి. ఇల్లు మాత్రం మీకు మీ నచ్చిన విధంగా ఉందండి. ఇల్లు మాత్రం చాలా బాగుంటుంది. ఎంత హాల్ అండి చూడండి, హాల్ కూడా చాలా బా చాలా మంచిగా ఉంది. చాలా విశ్రాంతిగా ప్లేసెస్గా ఉందండి. ఈ పక్కన మనకి సెల్ఫ్ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, ఇదంతా టీవీ కార్నరు. ఇది మొత్తం హాల్ చాలా పెద్దగా ఉందండి. చూడండి, ఇంకా ఇది అండర్ అండర్ కన్స్ట్రక్షన్ వర్క్లో ఉందండి. ఇది వచ్చేసి మనకి వాష్ ఏరియా. ఈ వాష్ వేయటం కూడా జరిగింది. హాల్లో మీకు వాష్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి మన బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ కూడా లోపల సెల్ఫ్ వేయటం జరిగింది. ఇల్లు మొత్తం చాలా సూపర్గా ఉందండి. ఈ చుట్టుపక్కల ఇది ఇటు పోతే మల్లాపూర్, నాచారం, cherlapalli చుట్టుపక్కల వస్తుందండి. ఇది పోతే మనకి ఉప్పల్ మెట్రో మెట్రో స్టేషన్ కూడా ఒక టెన్ కిలోమీటర్ దూరంలో ఉందండి. ఇటు పోతే cherlapalli స్టేషన్కి ఫోర్ కిలోమీటర్ దూరంలో ఉందండి. ఇల్లు మొత్తం చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి వన్ ట్వంటీ ల్యాక్స్ చెప్తున్నారండి. కోటి ఇరవై లక్షలు చెప్తున్నారు. మీకు నచ్చినట్టు రేటు తగ్గిస్తారు. చూడండి, ఇదంతా మనకి ఓపెన్ కిచెన్ డూప్లెక్స్ హౌస్ అండి. లోపల లోపల నుంచి మెట్లు వచ్చినాయి. మనకి పక్కన పూజ రూమ్ ఇవ్వటం జరిగిందండి. చూడండి, ఇల్లు మాత్రం చాలా సూపర్గా ఉంది. మీకు నచ్చినట్టయితే మాకు కాల్ చేయండి. మేము దగ్గరుండి మీకు సైట్ విజిట్ చేపిస్తామండి. చూడండి, పైన వచ్చేసి డబుల్ బెడ్రూమ్, కింద వన్ బిహెచ్కే ఇవ్వడం జరిగిందండి. ఇల్లు మాత్రం చాలా బాగుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాకు కాల్ చేయండి. మీకు మంచి మంచి వీడియోస్ కావాలంటే మా యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుంటే మీకు నోటిఫికేషన్ ద్వారాగా మా పెట్టే ప్రతి వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తాయండి. ఎవరైతే మల్లాపూర్, నాచారం చుట్టుపక్కల ఇల్లు చూస్తున్నారో వారి కోసమని పెడుతున్నామండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాకు కాల్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది వచ్చేసి మనకి చుట్టుపక్కల international international school, shopping mall, మంచి ప్రైమ్ లొకేషన్. ఇది జిహెచ్ఎంసి అప్రూవ్డ్ ఉన్న ఇల్లు అండి. ఇల్లు మొత్తం చాలా సూపర్గా ఉంటుంది. చూడండి, పైన కూడా మనకి హాల్ కూడా వచ్చేసి చాలా సూపర్గా ఉంది. ఇది వచ్చేసి మన షెడ్ బ్యాక్ బాల్కనీ ఇవ్వడం జరిగిందండి. ఇల్లు మాత్రం చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి హాలు. హాల్ కూడా ఇది వచ్చి హాల్లో కూడా ఒక వాష్ ఇవ్వడం జరిగిందండి. టూ బెడ్రూమ్లో టూ వాష్ ఇవ్వడం జరిగింది. డూప్లెక్స్ మోడల్ హౌస్ అండి, చాలా బాగుంటుంది. ఇది వర్క్ నడుస్తుంది కాబట్టి మీకు ఇల్లు మంచిగా, ఇంకా ఇల్లు మొత్తం కంప్లీట్ అయిపోతే ఇల్లు మొత్తం సూపర్ ఉంటుందండి. చూడండి, బయట ఎలివేషన్ కూడా పెట్టి చూపిస్తున్నాను. చూడండి, మనకి మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. ఇంట్రెస్ట్ కాల్ చేయండి. ఓకేనా? Thank you friends.